సమాజంలో ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకుండా ఎవ్వరూ ఉండరు. మనిషి చనిపోయేలోపుగా కష్టాలను ఖచ్చితంగా అనుభవిస్తాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా చాలామందికి ఉన్న సమస్య డబ్బు సమస్య. డబ్బు లేకపోవడం వలన అనేక బాధలు పడుతుంటారు. ఎంత కష్టపడి సంపాదించినా ఇంటి ఖర్చులకు సరిపోక ఎంతో ఇబ్బంది పడుతుంటారు. దీనికోసం అప్పులు చేస్తుంటారు. అప్పుగా డబ్బు తీసుకోవడం చాలా సులభం, కానీ ఆ అప్పు తిరిగి చెల్లించడం చాలా కష్టం. నెల నెలా వడ్డీలు కట్టాలి. అసలు ఏ వ్యాపారం చేయకపోయినా అప్పులిచ్చి వచ్చిన వడ్డీ డబ్బులతో కొంతమంది బ్రతికిస్తుంటారు. అలాగే మధ్యవర్తిగా మీరు ఉండి మరొకరికి డబ్బులు అప్పుగా ఇప్పించి వాడు ఆ డబ్బులు సమయానికి కట్టకపోతే మధ్యవర్తిగా ఉన్నందుకు మీరు డబ్బులు కట్టవలసి వస్తుంది. ఇది ఒక రకమైన డబ్బు సమస్యే. సమస్యలు రకరకాలుగా ఉన్న అన్ని సమస్యలకు ప్రధాన కారణం డబ్బు. ఇలాంటి తీవ్ర పరిస్థితుల్లో భరించలేని కష్టాలతో ఉన్నవారు ఇప్పుడు వచ్చే ఈ ఫాల్గుణ అమావాస్య రోజు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిష్కారాన్ని చేయాలి. ఈ ఫాల్గుణ అమావాస్యకు విశేషమైన అతీంద్రియ శక్తులు ఉంటాయి. అమావాస్యను అలాగే పౌర్ణమిని శూన్యతిథులు అని పిలుస్తారు. ఇవి అత్యంత పవిత్రమైన తిథులు. కొన్ని రాష్ట్రాలలో అమావాస్యను మంచి రోజుగా భావించి ఆ రోజు కోసం ఎదురుచూసి ఆ రోజున ముఖ్యమైన పనులను ప్రారంభిస్తారు. ఈ అమావాస్య రోజు చేసే ఏ పనులైనా మంచి ఫలితాలను ఇస్తాయి. ఫాల్గుణ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఎందుకంటే అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అందుకే దీపావళిని మనం అమావాస్య రోజు చేసుకుంటాం. కాబట్టి ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి లక్ష్మీదేవిని పూజించి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇప్పుడు చెప్పే ఈ మంత్రాన్ని 5 సార్లు జపించాలి. ఓం లక్ష్మీ నమో నమః. ఈ మంత్రాన్ని అమావాస్య రోజు పఠించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ తల్లి మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి అమావాస్యకు మించిన తిథి మరొకటి లేదు అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు పితృదేవతలకు తర్పణాలను వదలటం వలన ఇంట్లోని బాధలు తొలగిపోతాయి. అంతేకాక పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా దేవతలకు సమానంగా పితృదేవతలను కొలిస్తే వారికి సకల సంపదలు లభిస్తాయి. మీ వాహనాలని శుభ్రపరుచుకుని కుంకుమ, గంధం బొట్టు పెట్టుకోవడం చాలా మంచిది. మీరు కూడా ఈ ఫాల్గుణ అమావాస్య రోజు ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.